స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు పార్టీ పరంగా కాకుండా చట్టపరంగా ఇవ్వాలని బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో జాతీయ బీసీ సంక్షేమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ నీలా వెంకటేష్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఆర్ కృష్ణయ్య పాల్గొని మాట్లాడారు. పార్టీ పరంగా 42% సీట్లు బీసీలకు కేటాయించడం వల్ల ఉపయోగం ఉండదని, బీసీలలో వెనుకబడిన కులాలు నష్టపోతాయన్నారు. బీహార్, తమిళనాడు రాష్ట్రాల్లో ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు రిజర్వేషన్లు అమలు చేశాయని, రాష్ట్రంలో కూడా అదే తరహాలో జీవో తీసుకొచ్చి రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించాలని అన్నారు.
42% రిజర్వేషన్ల సాధన సత్యాగ్రహ దీక్షను
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి టైగర్ are Krishna గారి నాయకత్వం, వర్ధిల్లాలి టైగర్ are Krishna గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కల్పించాలి స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లను.
కల్పించాలి, కల్పించాలి.
Hello BC, hello BC, విజయవంతం చేద్దాం సత్యాగ్రహ దీక్షని.
చలో ఇందిరా పార్క్, చలో ఇందిరా పార్క్. విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
వర్ధిల్లాలి టైగర్ are Krishna నాయకత్వం.
వర్ధిల్లాలి. రాజ్యాంగబద్ధమైన హక్కుతోని మాకు రిజర్వేషన్ 42% గా ఇస్తారా, జీవో తీసి రిజర్వ్ అమలు చేస్తారా, లేకపోతే మీకు చివరి నూకలు చల్లుతాయని చెప్పి ఈ వేదిక నుంచి డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ఆర్ కృష్ణ గారికి నా ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నా.